అపోస్తులుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి ఎరూషలేమునకు తీసుకొని వచ్చటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను అతడు ప్రయాణము చేయుచూ దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను అప్పుడతడు మీద పడి సౌలా సౌలా నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను ప్రభువా నీవెవడమని అడుగగా ఆయన నేను నీవు హింసించుచున్నా ఏసును లేచి పట్టణములోనికి వెళ్ళుము అక్కడ నీవు ఏమి చేయవలెను అది నీకు తెలుపబడునని చెప్పెను అతనితో ప్రయాణము చేసిన మనుషులు ఆ స్వరము వినిరికాని ఎవనిని చూడక మౌనులై నిలువబడిరి సౌలు నేలమీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీయో చూడలేకపోయేను గనుక వారతని చెయ్యి పట్టుకొని దమస్కులోనికి నడిపించరు అతడు మూడు దినములు చూపులేక అన్నపానములేమీయో పుచ్చుకొనకుండెను దమస్కులో అననియా ఒక శిష్యుడుండెను ప్రభు తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అతడు అననియా అనునొక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తలమీద చేతులుంచుట చూచియున్నాడని చెప్పెను అందుకు అననియా ప్రభువా ఈ మనుష్యుడు ఎరుషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి అతని గూర్చి అనేకుల వలన వింటిని ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొందియున్నాడని ఉత్తరమిచ్చను అందుకు ప్రభువు నీవు వెళ్ళుము అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇస్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఉన్నాడు ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను అననియా వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి సౌలా సహోదరుడా నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడునట్లు నన్ను పంపియున్నాడని చెప్పెను అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను తరువాత ఆహారము పుచ్చుకొని బలపడేను పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండిను వెంటనే సమాజమందిరములలో ఏసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను విభ్రాంతి నుండి యరూలేములో ఈ నామమును బట్టి ప్రార్థన వారిని నాశనము కాడా వారిని బంధించి ప్రధాన యాజకుల ఎద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చియున్నాడని చెప్పుకొని అయితే సౌలు మరీ ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచూ దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలో చింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను వారు అతని చంపవలినని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనిచుండిరి కనుక అతని శిష్యులు రాత్రివేళ అతనిని తీసుకొనిపోయి పోయి గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపిరి అతడు ఎరూశల్యములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను కానీ అతడు శిష్యుడని నమ్మక అందరూనూ అతనికి భయపడిరి అయితే వర్ణబ అతనిని దగ్గర తీసి అపోస్తుల యుద్దకు తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచెననియు ప్రభువు అతనితో మాటలాడిననియూ అతడు దమస్కులో యేసునామమును బట్టి ధైర్యముగా బోధించినూ వారికి వివరముగా తెలియపరచెను అతడు ఎరూషలేములో వారితో కూడా వచ్చుచూ పోవుచూ ప్రభువు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషను మాటలాడు యూదులతో మాటలాడుచు నుండెను వారు అతనిని చంప ప్రయత్నము చేసిరి చేసిరికాని సహోదరులు దీనిని తెలుసుకొని అతనిని కైసరయ్యకు తోడుకొని వచ్చి తార్సునకు పంపిరి కావున యూదయ గలలియా సమరయ దేశములందంతటా సంగము క్షేమాభివృద్ధి నొందుచూ సమాధానము కలిగి ఉండెను మరియు ప్రభువు నందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను ఆ తరువాత పేతురు సకల ప్రదేశములలో సంచారము చేయుచు లుద్దలో కాపురమున్న పరిశుద్ధుల యుద్దకు వచ్చెను అక్కడ పక్షవాయువు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి మంచము పట్టియుండిన ఐనయ అను ఒక మనుష్యుని చూచి పేతురు ఐనయ యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను లుద్దలోనూ షారోనులోనూ కాపురమున్న వారందరూ అతని చూచి తట్టు తిరిగిరి మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసియుండెను ఆ దినములయందామె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి లుద్దా యొప్పేకు దగ్గరగా చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొత్తకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొత్తకు పంపిరి పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను అతడామెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురానుగా వారికి అప్పగించెను ఇది యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి పేతురు యొప్పేలో సీమోనను ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించెను ఇంతటితో తొమ్మిదవ అధ్యాయము ముగింపు